ఈ నెల పదహారున జాతీయ సంఘాలు తలపెట్టిన ఒక్కరోజు టోకెన్ సమ్మెకు కార్మికులు దూరంగా ఉండాలని R G two area G M L V Suryanarayana కోరారు. మంగళవారం G M L V Suryanarayana city news ద్వారా సింగరేణి కాంట్రాక్టు కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీన జాతీయ సంఘాలు తలపెట్టిన ఒక్కరోజు టోకెన్ సమ్మెకు సింగరేణి ఉద్యోగులు దూరంగా ఉండాలని తెలియజేశారు. ఆర్థిక సంవత్సరం దగ్గర పడుతున్న క్రమంలో ఉత్పత్తి లక్ష్యాలు సాధించే దిశగా సింగరేణి సంస్థ ముందుకు వెళుతున్న ఈ తరుణంలో సమ్మెల వల్ల ఉత్పత్తికి అంతరాయం ఏర్పడుతుందని, ఈ సమ్మె డిమాండ్లు సింగరేణి సంస్థ పరిధిలోనివి కావని, అలాగే సింగరేణి సంస్థ మాత్రమే పరిష్కరించే సమస్యలు కావని, కేంద్ర ప్రభుత్వ పరిధిలో పరిష్కరించే సమస్యలు కాబట్టి విఘ్నులైన సింగరేణి కార్మికులు మరియు కాంట్రాక్టు ఉద్యోగులు గమనించి సమ్మెకు దూరంగా ఉండాలని కోరారు. అలాగే వార్షిక లక్ష్యాల సాధనకు దాదాపుగా యాభై రోజుల సమయం మాత్రమే ఉన్నందున ఉత్పత్తి లక్ష్యాల సాధన కుంటుపడకుండా ఉండాలంటే సమ్మెలకు దూరంగా ఉంటూ ఉత్పత్తి సాధించే విధంగా విధులకు హాజరు కావాలని కోరారు.
ఆర్జీ టూ ఏరియాలో ఉత్పత్తి సాధనలో అందరూ కూడా సహకరిస్తూ ఇంతవరకు మనకు నిర్దేశించినటువంటి ఉత్పత్తి లక్ష్యం కోల్ ప్రొడక్షన్ తొంభై ఎనిమిది లక్షలకి గాను ఇంతవరకు మనము డెబ్బై ఎనిమిది లక్షల వరకు సాధించడం జరిగింది. ఇంకా ఇరవై లక్షల ప్రొడక్షన్ మనం సాధించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా రవాణాలో కూడా మనం ఇంతవరకు డెబ్బై లక్షలు రవాణా చేశాము. సో ఇంకొక ఇరవై లక్షలు రవాణా చేసి మనం తొంభై లక్షల టన్నులను రవాణా చేయాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఈ కోల్ ఉత్పత్తి సాధించడానికి అవసరమైనటువంటి ఓబీ కూడా మనం ఎస్కవేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో మన కంపెనీ ఎక్విప్మెంట్ తోటి ఇంతవరకు నూట నలభై లక్షలు సుమారుగా సాధించాము. ఇంకా మనం రెండు వందల ముప్పై ఐదు లక్షల టార్గెట్ని అచీవ్ చేయాలంటే తొంభై ఐదు లక్షల వరకు సాధించాల్సిన అవసరం ఉన్నది. మనకి వర్షాల వల్ల కొంత ఉత్పత్తి నష్టం జరిగినా కానీ మనం ఇప్పుడు ఈ సీజన్లో మన ఆర్జీ టూ ఏరియాకి నిర్దేశించినటువంటి ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించాలంటే మనకి ప్రతిరోజు కూడా ముఖ్యమే. అదేవిధంగా అన్ని కార్మిక సంఘాలు ఫిబ్రవరి పదహారో తారీఖున సమ్మె నోటీసు ఇచ్చి సమ్మె చేసే ఉద్దేశంతో ఉన్నాయి. సో దాంట్లో ఎక్కువగా డిమాండ్లు మనకి పాలసీ మ్యాటర్స్ సంబంధించినవి ఉన్నవి. అవన్నీ కూడా కేంద్ర స్థాయిలో పరిష్కరించాల్సిన అవసరం ఉన్నది. సో దాన్ని పరిగణనలో తీసుకొని మన సింగరేణిలో మాత్రము చాలా మటుకు సమస్యలను ఎప్పటికప్పుడు యాజమాన్య దృష్టికి తీసుకొచ్చిన వెంటనే పరిష్కరిస్తూ ఇంకా ఏదన్నా ఉన్నా కానీ సానుకూలంగా చర్చల ద్వారా పరిష్కరిస్తూనే ఉన్నాము. సో ఇటువంటి ముఖ్య తరుణంలో మనము ఉత్పత్తి లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇంకో సుమారుగా యాభై రోజులు మాత్రమే ఉన్నది. సో అది మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఉన్నది కాబట్టి ప్రతిరోజు కూడా కీలకంగా మనం భావించాలి.
సో అందులో భాగంగానే ఇప్పుడు కొంత కార్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా పరిష్కరించే దిశలో సింగరేణి యాజమాన్య యాజమాన్యం ఒక కాంట్రాక్ట్ మేనేజ్మెంట్ సెల్ ఒకటి ఏర్పాటు చేసి అది కార్పొరేట్లో ఉంచి తద్వారా వారి సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా పనిచేస్తున్నది.